Welcome to my channel Kaustubham. భగవంతుడా, నా జీవితం ముగిసే వరకు నేను చేయగలిగిన పని నాకు ఇవ్వు. అదే విధముగా నేను ఆ పని చేసి ముగించే వరకు కావలసిన జీవితాన్ని ఇవ్వు. ఏదైనా కార్యము రేపటికి వాయిదా వేయకపోవటము వివేకముతో కూడిన పని. కారణం, రేపు మీ జీవితంలో సూర్యోదయము ఉండకపోవచ్చు. ఎప్పటికైనా విజయము సాధించవలయను అనే నిర్ణయము తీసుకున్న వ్యక్తికి అసాధ్యము అనునది ఉండదు. నీవు ఎన్నో గ్రంథములు చదువవచ్చును, వివిధ రకములైన మాటలు నేర్చుకోవచ్చు. కానీ ఓర్పు అనేది అలవాటు చేసుకోవటము చాలా కష్టము. పొగిడేవారు లేనప్పుడు కష్టాలలో ఉన్న వ్యక్తికి తనను తాను సులభముగా అర్థం చేసుకోగలడు. ఆసక్తితో పుస్తకం చదవాలనుకున్న వ్యక్తికి, అలసటతో పుస్తకం చదవాలనుకున్న వ్యక్తికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ధనము ఆర్జించాలన్న కోరిక లాగా జ్ఞానార్జన చేయాలని కోరిక కూడా పొందే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. ధైర్యంతో పనులను చేపట్టిన వారినే విజయము వరిస్తుంది. ఫలితం ఎలా ఉంటుందో అని భయపడే పిరికి వారిని విజయం వరించదు. యుద్ధం యుద్ధానికి దారితీస్తుంది, కానీ వివేకం కలకాలం నిలిచే శాంతికి దారి చూపుతుంది. Thanks for watching. Like, share and subscribe my channel.